Welcome to Govt Employee News. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న సహకార సంఘాల ఉద్యోగుల వేతన సవరణ బిల్లును రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించడం ఒక చారిత్రక విజయమని ఆప్కాబ్ అధ్యక్షుడు పిన్నమనేని వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. సోమవారం మహాత్మాగాంధీ రోడ్డులోని కేడీసీసీ ప్రాంతీయ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల ఉద్యోగుల సంఘం కృష్ణా జిల్లా శాఖ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పిన్నమనేని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వేతన సవరణ ఆమోదం ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పరిణామమన్నారు. ఉద్యోగ భద్రత లేకుండా పనిచేస్తున్న సహకార సంఘాల ఉద్యోగుల ఆర్థిక పరిస్థితులపై 2016లో హైలెవెల్ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఒక నివేదిక రూపొందించిందన్నారు. నివేదిక కొన్ని సాంకేతిక కారణాలతో ఆమోదానికి నోచుకోలేదని, దీనిపై సహకార సంఘాల ఉద్యోగులు ముఖ్యమంత్రికి సమస్యను వివరించగా ఆయన కేబినెట్లో చర్చించి వేతన సవరణ బిల్లుకు ఆమోదం తెలిపారన్నారు. దీన్ని త్వరలో జీవో విడుదల చేస్తుందన్నారు. వేతన సవరణను ఆమోదించడం ఒక సాహసోపేతమైన చర్య అని సహకార ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన కానుక అమూల్యమైందన్నారు.